Welcome to PVR news. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను మాచర్ల హౌసింగ్ ఏఈ సాతులూరి మరియదాసు, ఏపీఓ నాగ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ, జనవరి 23, 1897న జన్మించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ సాయుధ పోరాటం ద్వారానే ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చని నమ్మి, ఆ దిశగా ఆచరణలోకి తీసుకొచ్చిన గొప్ప భారత స్వాతంత్ర సమరయోధుడని కొనియాడారు. దేశ స్వతంత్ర సాధనలో ఆయన చేసిన త్యాగాలు, చూపిన ధైర్యం నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు తేజ, అలీ, ఎలిసమ్మ, మహేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
భారత స్వాతంత్ర సమరయోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హౌసింగ్ ఏఈఎస్ మరియదాసు, ఏపీఓ టి నాగశ్రీనివాస్ నేతాజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏఈ మరియదాసు మాట్లాడుతూ, సాయుధ పోరాటం ద్వారానే ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి, దానిని ఆచరణలో పెట్టిన మహనీయుడు నేతాజీ అని కొనియాడారు. 1897 జనవరి 23న జన్మించిన ఆయన దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలనే పణంగా పెట్టారని గుర్తు చేశారు. నేతాజీ ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు తేజ, అలీ, ఎల్లిసమ్మ, మహేంద్ర మరియు కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు, ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.